CarMaintenance tips, మీ కార్ సేఫ్టీకి అవసరమైన పూర్తి guide. Hi friends, welcome to Kick Media YouTube channel. మనం రోడ్లపై ప్రయాణించే కారు సురక్షితంగా ఉండాలంటే నిరంతరం మెయింటెనెన్స్ అనేది తప్పనిసరి. కార్ సరిగ్గా పనిచేయాలంటే దాని ప్రతి భాగం సరిగ్గా పనిచేస్తుందో లేదో చూస్తూ ఉండాలి. రేడియేటర్, ఇంజిన్, బ్రేకులు, స్టీరింగ్, వైపర్ వంటి అనేక ముఖ్యమైన అంశాల నిర్వహణపై ఈరోజు మనం చర్చించబోతున్నాం. అలాగే వీటికి సంబంధించి మరిన్ని టిప్స్ ఇవ్వబోతున్నాం. అవన్నీ మన కార్ లైఫ్ మరియు భద్రతపై చాలా ప్రభావం చూపుతాయి. ఈ వివరాలు తప్పక పాటించండి. రేడియేటర్ మరియు ఇంజన్ సర్వీస్. రేడియేటర్ ఫ్రంట్ భాగం పరిశీలన. రేడియేటర్ ముందు భాగాన్ని తరచుగా పరిశీలించడం అవసరం. అక్కడ మురికి, ఫిల్టర్స్ ఉంటే అవి రేడియేటర్ పనితీరుపై ప్రభావం చూపుతాయి. రేడియేటర్ క్లీన్గా ఉంటే ఇంజన్ వేడిని తగ్గిస్తుంది. Radiator leakage testing. రేడియేటర్లో నీటి లీకేజ్ ఉన్నా వెంటనే దాన్ని రిపేర్ చేయండి. లీకేజ్ ఉంటే ఇంజన్ వేడికి గురవుతుంది. Engine coolant level check. Coolant level సరిగ్గా ఉందో లేదో చెక్ చేయడం ముఖ్యం. ఇది ఇంజిన్లోని వేడిని నియంత్రించడంలో సహాయపడుతుంది. ఇంజిన్ ఫిల్టర్లు మరియు ఆయిల్. ఇంజిన్ ఫిల్టర్లు మరియు ఆయిల్ పిరియాడికల్గా మార్చుకోవాలి. ఇంజిన్లో ఫిల్టర్లు బ్లాక్ అయితే ఇంధన సామర్థ్యం తగ్గిపోతుంది. Engine emission check. ఇంజిన్లో గ్యాస్ లీకేజీ ఉంటే పొగ వల్ల వచ్చే కాలుష్యం పెరుగుతుంది. ఎమిషన్ టెస్టింగ్ చేయడం, అవసరమైన చేంజెస్ చేయడం ముఖ్యం. ఇంజిన్ రన్ చేయడం తరువాత తనిఖీలు. ఇంజిన్ ఎక్కువగా వేడిగా ఉన్నప్పుడు దాన్ని కూల్ అయ్యేలా చూడాలి. తరచుగా స్టీరింగ్ ప్రాబ్లమ్స్ వస్తే ఇంజిన్ నిర్వహణ అవసరం ఉంటుంది. బ్రేక్ ఫ్లూయిడ్ మరియు స్టీరింగ్ సిస్టమ్. బ్రేక్ ఫ్లూయిడ్ స్థాయి. బ్రేక్ ఫ్లూయిడ్ తక్కువగా ఉంటే బ్రేక్ వ్యవస్థ సరిగ్గా పనిచేయదు. మీరు ఫ్లూయిడ్ లెవెల్ తక్కువగా ఉన్న వెంటనే బ్రేక్ ఆయిల్ ఫిల్ చేయండి. బ్రేక్ డిస్క్ మరియు ఫెడల్ తనిఖీ. బ్రేక్ డిస్కులు మరియు ఫెడల్స్ తడిగా ఉన్నాయా అని చెక్ చేయండి. ఇవి సాఫీగా పనిచేయడం ముఖ్యం. స్టీరింగ్ ఫ్లూయిడ్ స్థాయి. స్టీరింగ్ సిస్టమ్ సాఫీగా తిరగాలంటే స్టీరింగ్ ఫ్లూయిడ్ సరిగా ఉందా లేదా అని చూస్తుండాలి. లో ప్రెషర్ ఉంటే స్టీరింగ్ కఠినంగా ఉంటుంది.
లీకేజ్ చెక్: ఎక్కడైనా బ్రేక్ లేదా స్టీరింగ్ ఫ్లూయిడ్ లీకేజ్ ఉన్నా అది ప్రమాదకరమే. వెంటనే రిపేర్ చేయండి. రొటీన్ బ్రేక్ ఇన్స్పెక్షన్: ప్రతి 10,000 కిలోమీటర్లకు ఒకసారి బ్రేక్ ప్యాడ్ మరియు బ్రేక్ ఫ్లూయిడ్ తనిఖీ చేయాలి. ఇది బ్రేక్ వ్యవస్థను సమర్థవంతంగా పనిచేయడానికి సహాయపడుతుంది. వైపర్ మరియు విండో క్లీనింగ్. వైపర్ బ్లేడ్స్ మరియు వాటర్ రిజర్వాయర్. వర్షంలో స్పష్టమైన దృష్టి కోసం వైపర్ బ్లేడ్స్ సరిగ్గా పనిచేస్తున్నాయా, వాటర్ రిజర్వాయర్లో నీరు ఉన్నదా అనే విషయాలు చెక్ చేయండి. క్లీనింగ్ వాటర్ ఎంపిక: సాధారణ నీటికి బదులుగా శుద్ధ నీరు లేదా స్పెషల్ క్లీనింగ్ సొల్యూషన్ వాడండి. ఇది గ్లాస్ పై మురికి తక్కువ చేసి స్పష్టమైన దృష్టిని అందిస్తుంది. పవర్ వాష్ మరియు డస్ట్ క్లీనింగ్. ఆవరణంలో దుమ్ము ఎక్కువైతే వారానికి ఒకసారి పవర్ వాష్ చేయడం మంచిది. వైపర్ బ్లేడ్స్ పై ఉన్న దుమ్మును తొలగించడం ద్వారా గ్లాస్ పై స్క్రాచెస్ తగ్గుతాయి. వర్షంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు: వర్షంలో డ్రైవ్ చేసేటప్పుడు వైపర్ బ్లేడ్స్ సరిగ్గా పనిచేస్తున్నాయా, వాటర్ క్లీనింగ్ సొల్యూషన్ ఉందా అని ముందుగానే చూస్తుండాలి. టైర్ల సేఫ్టీ మరియు pressure check. Tyre tread check. Tyre tread level సరిగ్గా ఉందో లేదో చూస్తుండాలి. టైర్లు బాగా అరిగిపోయినప్పుడు గ్రిప్ తగ్గిపోతుంది. దీనివల్ల రోడ్ మీద కారు సురక్షితం కాదనిపిస్తుంది. ఎయిర్ ప్రెషర్: ప్రతి 2 వారాలకోసారి టైర్లు ప్రెషర్ చెక్ చేయండి. అతి తక్కువ లేదా అధిక ప్రెషర్ టైర్లు త్వరగా పోతాయి. స్పేర్ టైర్ తనిఖీ: ప్రయాణానికి ముందు స్పేర్ టైర్లో కూడా ప్రెషర్ చెక్ చేయండి. అత్యవసర పరిస్థితుల్లో ఇది చాలా ఉపయోగపడుతుంది. రోడ్ సర్ఫేస్ పై జాగ్రత్తలు: రోడ్ మీద దుమ్ము, ఇసుక ఎక్కువగా ఉంటే టైర్లు సరిగ్గా వ్యవహరించవు. రోడ్ పరిస్థితులను అనుసరించి డ్రైవ్ చేయండి. Battery connection check. Battery connection బాగా ఉందా లేదా అని చెక్ చేయండి. కనెక్షన్లు సరిగ్గా లేకపోతే స్టీరింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. బ్యాటరీ వాటర్ లెవెల్: బ్యాటరీలో నీటి స్థాయి తక్కువగా ఉన్నా వెంటనే ట్యాప్ ఆఫ్ చేయండి. బ్యాటరీ లైఫ్ మరియు రిప్లేస్మెంట్. బ్యాటరీ లైఫ్ సాధారణంగా 3 నుంచి 4 సంవత్సరాల వరకు ఉంటుంది. టైమ్ అప్ అయితే రిప్లేస్ చేయండి. Timing belt check. Timing belt సరిగ్గా ఉందో లేదో చెక్ చేయండి. ఇది ఎక్కువ రోజులు వాడితే బ్రేక్ అయ్యి ఇంజిన్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. స్పార్క్ ప్లగ్స్ క్లీనింగ్ మరియు రిప్లేస్మెంట్.
స్పార్క్ ప్లగ్స్ కూడా నిరంతరం పరిశీలించాలి. ఇవి సరిగ్గా పనిచేయకపోతే ఇంజిన్ మిస్ఫైర్ అవుతుంది. దాని వలన ఇంధన సామర్థ్యం తగ్గిపోతుంది. Gear oil check. Gear oil level సరిగ్గా ఉందో లేదో నిర్ధారించుకోండి. గేర్ షిఫ్టింగ్ సాఫీగా ఉండేందుకు ఆయిల్ సరిగ్గా ఉండాలి. లైట్లు మరియు సిగ్నల్స్ చెక్. రాత్రి ప్రయాణాల్లో ప్రత్యేకంగా హెడ్ లైట్స్, బ్రేక్ లైట్స్ మరియు సిగ్నల్స్ సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా అని చూడాలి. వీటిని అవసరమైతే వెంటనే రీప్లేస్ చేయాలి. ఎయిర్ ఫిల్టర్ క్లీనింగ్. ఎయిర్ ఫిల్టర్లో మురికి పోయిందా లేదా అని చూసి దానిని తరచుగా క్లీన్ లేదా రీప్లేస్ చేయడం మంచిది. ఇంధన సామర్థ్యాన్ని పెంచుతుంది. పార్కింగ్ స్థానం. ఎప్పుడూ కూల్ ప్రదేశంలో పార్క్ చేయండి. ఎండలో పార్క్ చేస్తే కారు ఇంటీరియర్స్ మరియు పెయింట్ డ్యామేజ్ అవుతాయి. ప్రమాదాల సమయంలో ప్రాథమిక సహాయం కిట్. ఎప్పుడూ కిట్లు దగ్గర ఉంచుకోండి. ఇవి అత్యవసర సమయాల్లో ఉపయుక్తంగా ఉంటాయి. గ్లాస్ క్లీనింగ్. రాత్రి ప్రయాణాల్లో మంచి విజిబిలిటీ కోసం విండోస్ మరియు వ్యూ మిర్రర్స్ పరిశుద్ధంగా ఉండేలా చూసుకోవాలి. కార్ ఇంటీరియర్ మెయింటెనెన్స్. ప్రతి కొద్ది రోజులకు ఇంటీరియర్ను క్లీన్ చేయడం అవసరం. డాష్ బోర్డ్, సీట్లు, మ్యాట్స్ మీద దుమ్ము, మురికి ఉండకుండా చూడండి. సీట్లపై కవర్లు ఉంచడం, వారానికోసారి వాక్యూమ్ క్లీన్ చేయడం వల్ల ఇంటీరియర్ నీట్గా ఉంటుంది మరియు స్మెల్ ఫ్రెష్గా ఉంటుంది. ఎగ్జాస్ట్ సిస్టమ్ తనిఖీ. ఎగ్జాస్ట్ సిస్టమ్ సరిగ్గా పనిచేయడం, పొగ లీకేజీలు లేని పరిస్థితిని నిర్ధారించుకోండి. దీనివల్ల కాలుష్యం తగ్గడమే కాకుండా ఇంధన సామర్థ్యం పెరుగుతుంది. ఎలైన్మెంట్ మరియు బ్యాలెన్సింగ్. టైర్ల అలైన్మెంట్ మరియు బ్యాలెన్సింగ్ సమీక్షించడం ముఖ్యం. ఇది టైర్ల జీవనకాలాన్ని పెంచుతుంది మరియు డ్రైవింగ్ మరింత సాఫీగా ఉంటుంది. వీల్ బేరింగ్ తనిఖీ. వీల్ బేరింగ్ సరిగ్గా ఉన్నాయా లేదా కఠినంగా మారాయా అని చెక్ చేయాలి. వీలైనంత త్వరగా రిపేర్ లేదా రిప్లేస్ చేయడం మంచిది. Fuel filter replacement. Fuel filter మార్చడం అవసరం, ఎందుకంటే ఇది ఇంధనాన్ని శుభ్రంగా ఉంచి ఇంజిన్కి సరైన ఫ్లో ఇవ్వడంలో సహాయపడుతుంది. బ్రేక్ ప్యాడ్స్. బ్రేక్ ప్యాడ్స్ ఎక్కువగా నాశనం అయితే బ్రేకింగ్ సామర్థ్యం తగ్గిపోతుంది. వీటిని 10,000 కిలోమీటర్ల తరువాత మార్చడం సురక్షితంగా ఉంటుంది. ప్రతి కారు మ్యానుఫ్యాక్చరర్ వారి వాహనానికి ఒక షెడ్యూల్ ఇచ్చే ఉంటారు. దాన్ని పాటించడం ద్వారా మీ కారు మరింత కాలం మెయింటైన్ అవుతుంది. ఎలక్ట్రికల్ సిస్టమ్ తనిఖీ.
ఎలక్ట్రికల్ వైర్లు, ఫ్యూజ్లు మరియు బ్యాటరీ కనెక్షన్లు సరిగ్గా ఉన్నాయా లేదా అని చెక్ చేయండి. లూజ్ కనెక్షన్స్ ఉంటే అవి సమస్యలకు కారణమవుతాయి. Transmission fluid check. Transmission system సాఫీగా పనిచేయడానికి ఫ్లూయిడ్ లెవెల్ సరిగ్గా ఉండాలి. లో లెవెల్ అంటే ట్రాన్స్మిషన్ సిస్టమ్ డ్యామేజ్ అవ్వవచ్చు. డ్రైవర్ సీటు సరిగ్గా స్థిరంగా ఉందా? సీట్లు సక్రమంగా ముందుకు వెనకకు కదిలే ఆప్షన్ ఉందా అని చూడండి. ఈ టిప్స్ పాటించడం ద్వారా కారు మెయింటెనెన్స్ ఖర్చు తగ్గుతోంది. అంతేకాకుండా డ్రైవింగ్ అనుభవం సురక్షితంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.